మళ్ళీ మనం అక్కడ ఎక్కాం అనుకో బండి అక్కడ నుంచి మళ్ళీ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్ఐఎన్ఎల్ దానిలోని నిర్వాసితులు రీహాబిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ పాలసీ ప్రకారంగా వాళ్ళకి పాఠశాల రిక్రూట్మెంట్ తీయాలి. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పుడు దాకా రిక్రూట్మెంట్ తీయలేదు. చాలామంది నిర్వాసితులు, నాకు తెలుసుండి ఎనిమిది వేల మంది నిర్వాసితులు ఇంకా వాళ్ళు కాస్ట్ ఆఫ్ అంటే వాళ్ళ జీవన విధానంగా ఉన్న గడవని స్థితిలో ఉన్నారు. సో మనం కూటమి గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపు, ఎందుకంటే పదహ పదకొండు వేల కోట్లు ప్యాకేజ్ ఇచ్చారు. సో అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఉన్న చాలా వరకు ప్లాంట్ స్టేబిలైజ్ చేయడానికి సపోర్ట్ చేశారు. కానీ నిర్వాసితుల సమస్య అనేది గాజువాక కాన్స్టిట్యున్సీలో చాలా ఇంపార్టెంట్ సమస్య. ఎందుకంటే నిర్వాసితులు అనే ప్రతి ఒక్కరు కూడా ఓటేశారు కాబట్టి ఈరోజు గాజువాకలోని ఇంత మెజార్టీ వచ్చింది, హైయెస్ట్ మెజార్టీ వచ్చింది. దాంతోపాటు మూడున్నర లక్షల మంది కాన్స్టిట్యున్సీలోని నిర్వాసితులు ఎనిమిది వేలు ఉన్నారు. ఎనిమిది వేలు ఇంటూ నాలుగు ఐదు ముప్పై రెండు వేల మంది కుటుంబ ముప్పై రెండు వేల మంది నిర్వాసితులు ఇంకా ఖాళీగా ఉన్నారు. ఎందుకంటే స్థానికంగా నేను ఉన్నాను కాబట్టి నా బాధ్యత ప్రకారంగా ఆ ముప్పై రెండు వేల మందికి న్యాయం చేయవలసింది కిందగా కూటమి గవర్నమెంట్కి కోరుకుంటున్నాం. సెయిల్లో మర్జర్ అయినట్టయితే యాజ్ పర్ Rehabilitation and resettlement policy ప్రకారంగా ఏదైతే పబ్లిక్ ఎంటర్ప్రైజ్లోని స్టీల్ ప్లాంట్ ఉందో అదే తరహాలోని ఎలిజిబిలిటీ, జాబ్ కోట ఎలిజిబిలిటీ సేల్లో ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం. ఆ క్లాజ్ పెట్టాలి. రెండో క్లాజ్ ఏంటంటే ఒకవేళ వాళ్ళకి ఏమైనా తీసుకున్నట్టయితే, ఎందుకంటే వాళ్ళు ఏజ్ ఎప్పటి నుంచో పోరాడుతున్నారు, ఇప్పుడు ఫార్టీ ఫార్టీ ఫైవ్ వస్తుంది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి బీపీ షుగర్లు ఉన్నాయి. రేపు పొద్దున వాళ్ళు జాయిన్ అయిన తర్వాత మెడికల్ అన్ఫిట్ అయితే ప్రాబ్లం ఉంది కాబట్టి రేపు పొద్దున్న రిక్రూట్మెంట్ తీసే ముందు మెడికల్గా అన్ఫిట్ అయిన నిర్వాసితులకి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం. సో ఇలాంటివి కానీ చేసినట్టయితే భగవంతుడు ఎలాగ పూజించుకుంటామో ఆ సీఎంని నేను ప్రతిరోజు పూజించుకొని మీ మీడియా మిత్రులను ఇన్వైట్ చేస్తాను. ఆ సంతకం వాళ్ళని చేసిన రిక్రూట్మెంట్ కానీ సెటిల్మెంట్ కానీ చేసినట్టయితే మిమ్మల్ని అందరూ చూపెడతాను. ఆ ఫోటో నా జీవితాంతం నా మా ఇంట్లో ఉంటుంది. ఉంటే నేను దండం పెట్టుకుంటాను. దయచేసి మాధవ మానవ సేవే మాధవ సేవ అన్నారు. మీరు దేవుడు దండం పెట్టుకోకపోయినా పర్లేదండి సార్, మిమ్మల్ని బలంగా నమ్మం. ఎందుకంటే రాబోయే ఎలక్షన్స్లోని తర్వాత దీన్ని పెట్టుకునే కంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో దీని సాల్వేషన్ పరిష్కారం ఉంటే బెటర్. ఎందుకంటే పాపులేషన్ పెరుగుతుంది, ముప్పై రెండు వేల కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ పిల్లలు అవుతే వాళ్ళు ఇంకొక పదివేల మంది యాడ్ అవుతారు, నలభై రెండు వేలు అవుతారు. ఇలాంటి ఎకనామిక్గా హైయెస్ట్ ఎకానమీ స్టేట్కి ఇచ్చిన గాజువాకలోని ఇలాంటి పరిస్థితి వస్తే మటుకు రేపు పొద్దున ఎకానమీ డౌన్ అయ్యే సిచ్యువేషన్ ఉంది. మీరు ఇద్దరిని కానీ సెటిల్ చేశారంటే వాళ్ళ ఎకానమీ హై హైక్లో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఎకానమీ ఇంకా రేజ్ అవుతుంది. దయచేసి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. Thanks.